Hi guys, this is bhuvichowdary. Please subscribe my channel Ayana Gardens. So మనము ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది తోట. సో చూడండి, మామూలు పోచెస్ కూడా కనపడుతున్నాయి అక్కడక్కడ. సో ఇదేంటంటే ఎన్ని నెలలు అన్న కంప్లీట్గా? ఎన్ని నెలలు కంప్లీట్గా?
ఇదే కరెక్ట్ 3 నెలలు అంటే.
3 నెలల తోట చూడండి, మా డబ్బీ మిరప. సో పంట ఎట్లా దిగింది అనేది కూడా దీంట్లో చూపిస్తాను.
ఈ కందికిలే కంది ఇవి.
సో ఎట్లా దిగింది అనేది కూడా చూడండి. ఈ డబ్బీలో ఇట్లా దిగదు ఎక్కడ. సో చూడండి, మూసలు చూసారా, 1 2 3 కొత్త మూసలు కూడా. సో ఈ యంత్రాలు గింత్రాలు ఏం పని చేయలేదు దీనికి. ప్రాపర్గా ఫుడ్ డైటీషియన్తో పంట అనేది ఎట్లా దిగింది చూడండి. సో మీకు కనిపిస్తుంది అనుకుంటాను తోట కూడా ఎట్లా అసలు పారడానికి కూడా లేదు 3 నెలలకే. సో చూడండి ఆకు ఎంత క్లారిటీగా ఉంది. ఈ క్లారిటీ ఎవరిది లేదనమాట. ఇంకా చూడండి కొత్త ఆకులు కూడా నీట్గా దిగుతున్నాయి. సో వీళ్ళు కంప్లీట్గా నేను ఈ ఉరవకొండ ఏరియా నుంచి నేను వెళ్ళిపోయినా కూడా నా దగ్గరకు వచ్చేసి నా గైడెన్స్లో ఫాలో అవుతున్న తోట దగ్గర దగ్గర 3 ఎకరాలు, 3 ఎకరాలు కూడా అట్లనే ఉంది చూడండి. ఎక్కడా కూడా అసలు 3 ఎకరాలు నాకు మన కనుచూపు నేను ఒక 2 అడుగులు చూసారా ఈ గణపు నాకు ఇది ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి నేను ఇప్పుడు పోయేసరికి లోపలికి 2 అడుగులు కూడా నడవలేకపోతున్నాను. అంటే ఇంకోటి ఏంటంటే ఈ క్లైమేట్లో కూడా, అంటే ఈ వర్షాల క్లైమేట్లో కూడా పూతలు కానీ పంట కానీ ఎట్లా దిగింది చూడండి. ఇగండి చూసారా కాయలు, ఇంకా ఇది ఇంకా దిగుతుంది, ఎందుకంటే ఇంకా చెట్టు సాగుతూనే ఉంది చూడండి. కాయలు చూడండి, ఇక ఆ సైజు చూడండి కాయలు కూడా. నీకు అసలు ఇంకా ఎంత ఎక్సలెంట్గా ఉందంటే ఇంకా ఉంది, ఇంకా దీంట్లో ఇప్పుడు 20% పడుతుంది అనమాట ఇంకా దీంతో పాటు పంట. ఇగోండి ఇంకా ఇవన్నీ మూసలు మనకి ఏంటంటే 10-15 రోజుల లోపల కనపడతాయి అన్నమాట. ఈ పూత అంతా ఉంది కదా, ఈ ఎల్లో ఇష్ పూతలు రాలకుండా ఏం చేయాలంటే వీళ్ళు ట్రైకాంటినెల్, తర్వాత మెరాకిల్, ఇంకా మెరాకిల్ అని ఎఫ్ఎంసీ వాళ్ళది ఉంటుంది, దాంతోపాటు ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ అంటే కింగ్డో వాళ్ళది వస్తుంది ఓసీల్ అని, అది వాడుకున్నా కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. సో అది నేను ఎందుకు ఈ కాంబినేషన్ చెప్తున్నా అంటే కొంచెం బాగా కాస్ట్ తక్కువ, కొంచెం బాగా పనితనం కూడా ఉంటుంది. ఇవ్వండి మూసలు చూడండి ఎట్లా దిగుతున్నాయి. ఇంకో 15 నుంచి 20 రోజులు ఉంటే వీళ్ళు పంట అంతా సెట్ అయిపోతుంది అన్నమాట. ఇంకా ఈ వెనక కాపు కూడా ఇవ్వండి ఇక్కడ చూడండి ఎట్లా సెట్ అయ్యాయి. సో ఇవి ఇంకా ఏంటంటే కనపడట్లేదు మీకు, మీకు కనపడడం స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇది ఈ సుధాకర్ గారి తోట. సుధాకర్ గారు మామూలుగా వీళ్ళు ఇంతమంది ఈ పంట చూడండి, కాయలు పంట చూసారా అసలు ఎట్లా దిగింది చూడండి. అంతా ఇంకా అంతా ఇట్లనే సెట్ అవుతుంది అన్నమాట ఇంకో 15 రోజులు ఉంటే గిన. సో ఏమి ఇది ఏది వాయంత్రాలు లేదు, ఏమైనా కొట్టాము అట్లాంటివి ఏమీ లేదు అసలు.
ఏది లేదు, ఇంకా ఇంకా మనం వాడాను ఇక ఆ డబ్బాలని చూపి చూడు కంది కొత్త చెత్త
ట్రిప్స్ ఏమి కంట్రోల్ ఇక ఇక్కడే ఉన్నాయి చూడండి మందులు కూడా, డబ్బాలు ఇక మొత్తం ఇక ఇవన్నీ ఇక ఇక్కడ ఉన్నాయి చూడండి. చూడండి ఎన్ని జన్నెట్ కానీ మైదాన్ కానీ చమత్కార్ కానీ, తర్వాత ఇది ఆర్మడ బాగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది పురుక్కు కూడా.
ఇంకా ఇవన్నీ ఇవి.
చూడు ఇవన్నీ చూడండి మందులు కూడా చూడండి. ఇదే మెయిన్, ఇదే ఆయుధం మామూలుగా దానిమ్మలో. ఇది ఇగో ఇది నల్లికి బాగా పనిచేసి ఉంటుంది.
ఇంకా ఇప్పుడు అది
బాగా పనిచేసిందా? మా నల్లికి కూడా చూడండి చెమాగ్రో వాళ్ళు ఎక్సలెంట్గా పనిచేసింది. తర్వాత హ్యాలో అట్లే దిగింది. దాంతోపాటు ఇంకా చూడండి అన్ని డబ్బాలు ఈడే ఉన్నాయి. ఇక ఇది మామూలుగా క్రూజర్ ప్లేస్ థైమాక్స్ అనమాట దోమకి. సో లిక్విడ్ ఫార్మేషన్ చాలా చీప్గా మంచి రేట్లో దొరుకుతాయి అనమాట. సో ఇది చూడండి డిసీజ్ 100 తెలుసు తెలుసు ఏం కాదులే. ఇక దీంట్లో ఉంది. ఇంకా తర్వాత టాల్స్టర్ కూడా దోమకు బాగా పనిచేసింది. ఇది మిర్చికి కూడా పనిచేస్తుంది అంట టాల్స్టర్. సో అందుకోసం ఇది చూడండి అసలు ఈ ఎంత నీట్గా సెట్ అయింది అనేది కూడా మనకి ఇక్కడే కనపడుతుంది. అవి అసలు చూడండి, నేను వెళ్తాను ఒక 2 అడుగులు ఒక 10 స్టెప్స్ వేస్తేనే తోటలోకి లోపలికి పోలేకున్నాను. చూసినారా? ఇదిగోండి పంట సెట్టింగ్ చూడండి, కాయలు ఇక ఆ సైజులు చూసినారా? నా బయట కంటే లోపల ఇంకా సైజులు ఉన్నాయి. ఇదిగోండి పంట చూడండి అసలు ఎట్లా సెట్టింగ్ అయింది ఏం కదా అనేది. ఇంకా దిగేదంతా దిగుతూనే ఉంది చూడండి, ఎక్కడ గ్యాప్ లేకుండా వీళ్ళు ఎంత కష్టపడిన రైతులు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. దీనికి ఏం సాయిల్ అప్లికేషన్ చేసినా ఏం చేసినా కూడా నేను మొత్తం గైడెన్స్ చెప్పినా అనమాట. అది ఇది ఇంత నీట్గా సెట్ అయింది కాబట్టి మనకు మామూలుగా ఈ ఏరియాలో వాళ్ళు అంటుంటే నమ్మలేదు, ఇక్కడికి వచ్చినా నాకు అర్థమైపోతుంది అనమాట. మందు కొట్టడం కూడా ఎట్లా ఇబ్బంది ఉంటుంది అది guys. So please subscribe my channel Sayan gardens. ఇది 10 మందికి చూపించండి తోట, ఎందుకంటే ఇట్లా సెట్టింగ్లు ఎక్కడ అవ్వట్లేదు ఈ సిచ్యువేషన్లో. నల్లి కానీ బ్లాక్ ట్రిప్స్ కానీ దాడి చేసి నిలబడుతున్నాయి, కానీ ఎక్కడ చూడండి ఆకు కూడా చూసారా. సో అది okay guys, please subscribe my channel Hayan gardens.